అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. జగన్మోహన్ రెడ్డి వైయస్సార్సీపీ అధినేత రాష్ట్రంలో అభ్యర్థులను మారుస్తూ తీసుకున్న నిర్ణయం యర్రగొండపాలెం నియోజకవర్గంలో ప్రకంపనలు సృష్టించిందని చెప్పాలి. ఇక్కడ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ఇక్కడి నుంచి కొండెపికి మార్చడం రాజకీయ వర్గాల్లో కలకలానికి దారితీసింది. పర్టికులర్గా యర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్దారవీడు, యర్రగొండపాలెం, త్రిపురాంతకం, దోర్నాల, అదేవిధంగా యర్రగొండపాలెం ఈ ఐదు మండలాలకు సంబంధించి ముఖ్యమైన నాయకులు రాజీనామాలు చేస్తాం, ఎందుకు చేస్తున్నామంటే మాకు జగన్ కన్నా సురేషే ముద్దు అని చెప్తూ వాళ్ళు రాజీనామాలకు సిద్ధపడడం సంచలనానికి తెరదీసింది. ఇక్కడ జగన్ వద్దు, సురేష్ ముద్దు, ఇది యర్రగొండపాలెం నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న హాట్ టాపిక్. సాధారణంగా అధినేత చెప్పిన దాన్ని తూచ తప్పక పాటిస్తామంటూ అందరూ చెప్పడం, జగన్ కోసం ఏమైనా చేస్తామనడం ఇవన్నీ ఇంటూ ఉన్న పరిణామంలో యర్రగొండపాలెంలో ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. సురేష్కు చాలా ప్రయారిటీ ఇస్తూ మంత్రి సురేష్ మళ్ళా మరోసారి మాకు పోటీ చేయాలంటూ ఈ నియోజకవర్గంలోని ముఖ్యమైన నాయకులు అంటే ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ కన్వీనర్లు, అదేవిధంగా నామినేట్ పదవుల్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా రాజీనామాలకు ముందుకు రావడం కాస్త పార్టీలో సంచలనానికి కేంద్ర బిందువు అయినట్టే. త్రిపురాంతకం ఎంపీపీ కోట్ల సుబ్బారెడ్డి కావచ్చు, అదేవిధంగా పెద్దారవీడు ఎంపీపీ గురవయ్య కావచ్చు, అన్ని మండలాల్లో అలా మండల మండలాల్లో చూస్తే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ కన్వీనర్లు వీళ్ళందరూ కూడా మేము రాజీనామా చేస్తామంటూ ఒక సమావేశం ఏర్పాటు చేసి అధిష్టానానికి ఒక అల్టిమేటం జారీ చేయడం విచిత్రంగా ఉంది. అనేక నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులు మారుస్తున్నట్టుగా జగన్ ప్రకటించడం, దాంతో అనేక ప్రాంతాల ఆందోళనలు కూడా జరిగాయి. అయితే ఇక్కడ మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధపడడం కాస్త గందరగోళ పరిస్థితులే పార్టీలో అని చెప్పొచ్చు. నిజానికి వైఎస్ఆర్సీపీకి కంచుకోట వంటి నియోజకవర్గాలు ఒక డజన్ తీసుకుంటే ఆ డజన్లో యర్రగొండపాలెం ఒకటి ఉంటుంది, టాప్ ఫైవ్లో ఉండొచ్చు కూడా. అయితే గత కొంతకాలంగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న సురేష్ ఇక్కడ ఎమ్మెల్యే, మంత్రి, రెండుసార్లు వరుసగా మంత్రి అనమాట. మొదట విద్యాశాఖ మంత్రిగా, ఆ తర్వాత పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన సురేష్ పట్ల ఈ మధ్యకాలంలో ఎందుకో కాస్త వ్యతిరేకత కనిపిస్తున్న పరిస్థితులు చూడొచ్చు. మండలాల వారీగా గ్రూపులు ఏర్పడడం, ఒక గ్రూపు మంత్రికి జై అంటే ఇంకొక గ్రూపు మంత్రికి నై అంటూ అడ్డం తిరగడం ఇక్కడ మనం గమనించవచ్చు. పుల్లలచెరువు మండలంలో ఉడుముల శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా దోర్నాల మండలంలో అమ్మిరెడ్డి రామిరెడ్డి వర్గం, పెద్దవాడ మండలంలో దుగ్గెంపూడి వెంకటరెడ్డి వర్గం, త్రిపురాంతకంలో ఆంజనేయ రెడ్డి ఆయనకు సంబంధించిన అనుకూరులు కొందరు మంత్రి సురేష్కి వ్యతిరేకంగా ఉండడం, యర్రగొండపాలెం మండలంలో కూడా కొంతమంది తెరమాడున సురేష్కి వ్యతిరేకంగా పావులు కదుపుతుండడం, ఇట్లా ప్రతి మండలంలో ఒక వర్గం తయారైంది. వీళ్ళందరూ కూడా వైసీపీనే, కానీ సురేష్ మాకొద్దు, ఇది వీరి నినాదం. అయితే ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ కన్వీనర్లు వీళ్ళు మొత్తం ఐదు మండలాల్లో దాదాపు పది మంది నాయకులు, అట్లనే సర్పంచులు చాలామంది జగన్ వద్దు సురేష్ ముద్దు అని చెప్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి చూడొచ్చు. సురేష్ మాకు కావాలి, సురేషే మాకు అభ్యర్థిగా ఉండాలి అంటూ నినదించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఆయన ఎక్కడి నుండే పోటీ చేయాలి, ఎక్కడికి పంపొద్దు అంటూ డిమాండ్ కూడా పెరుగుతుంది. పార్టీ అధిష్టానం దీన్ని ఎలా తీసుకుంటుందో తర్వాత సంగతి, కానీ జగన్ కన్నా సురేష్కే ఇక్కడి నాయకులు ప్రాధాన్యత ఇవ్వడం పార్టీ వర్గాల్లో ఒక రకమైన టెన్షన్ వాతావరణం క్రియేట్ చేస్తుంది. సాధారణంగా అన్ని చోట్ల జగన్ బొమ్మతోటి గెలిచిపోతున్నాం, జగన్ బొమ్మ పెడితే చాలనే పరిస్థితి ఉండేది. ఇక్కడ జగన్ బొమ్మ కాదు సురేష్ బొమ్మ ఉంటే చాలు అనేది ఇక్కడ నినాదంగా కనిపిస్తుంది. అందుకనే చాలామంది మాకు జగన్ వద్దు సురేష్ ముద్దు అంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి యర్రగొండపాలెం చూస్తున్నాం. పెద్దవాడు మండలం సంబంధించిన convener Paleti Krishna Reddy, Z P T C Chalamareddy, M P P Guravayya, పెద్ద గురవయ్య, వీళ్ళు ముగ్గురు ఇప్పటికే స్టేట్మెంట్ ఇవ్వడం, అలానే యర్రగొండపాలెంలో మూర్తిరెడ్డి, విజయభాస్కరు, కిరణ్ గౌడు, త్రిపురాంతకంలో కోట్ల సుబ్బారెడ్డి లాంటి నాయకులు, అదేవిధంగా దోర్నాల్లో సంబంధించిన నాయకులు కొందరు, ఇలా అన్ని మండలాల్లో పార్టీ నాయకులు మేము సురేష్ ప్రథమ ప్రాధాన్యత మాకు, ఆ తర్వాత ఏదైనా పార్టీ అలా కాదని ఇష్టానికి చేసి మేమందరం పార్టీకి కూడా రాజీనామా చేస్తాం, పదవులకి కాదు పార్టీకి కూడా రాజీనామా చేస్తాం. ఈ రకమైన తుఫాను యర్రగొండపాలెం నియోజకవర్గంలో చెలరేగింది. మరి అధిష్టానం ఈ తుఫాను యొక్క ప్రభావాన్ని సీరియస్ తీసుకుంటుందా లేకపోతే దీన్ని నీరు కారుస్తుందా అనేది ముందు ముందుగానే తెలుస్తుంది. నియోజకవర్గంలో అయితే ప్రస్తుతానికి దాదాపు డజన్ మంది ముఖ్యమైన నాయకులు, అంటే ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల పార్టీ కన్వీనర్, ఇట్లా డజన్ మంది వరకు సురేష్ మాకు ముద్దు అంటూ, జగన్ కాదు ఇంపార్టెంట్, సురేష్ మాకు ఇంపార్టెంట్ అంటూ పత్రికా సమావేశాల్లో సురేష్కే సీట్ ఇవ్వాలని డిమాండ్ చేయడం, ఇవ్వకపోతే కుదరదంటూ హెచ్చరికలు జారీ చేయడం, పార్టీకి పదవులకు రాజీనామా చేస్తామనడం, ఇవన్నీ కూడా ఒక రకమైన కొత్త వాతావరణం, కొత్త ట్రెండ్కు గురైంది. నియోజకవర్గంలో మొత్తం కూడా చర్చ జరుగుతుంది ఇప్పుడు, సురేష్ను ఉంచుతారా తీసేస్తారా. నిజానికి సురేష్ ఇక్కడ నుండే పోటీ చేయాలని తలస్తున్నప్పటికీ అధిష్టానం మాత్రం కొండపిలో పార్టీకి కష్టకాలం ఉంది, నీవైతే అక్కడ కరెక్ట్, నువ్వు దాన్ని ఎలా గెలిపించుకురాగలవు అని చెప్పేసి అక్కడ కేటాయించిందని పార్టీలోని ముఖ్యమైన నాయకులు కొందరు చెప్తున్న మాట. మరి ఇక్కడేమో చాలామంది సురేష్ వద్దని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రభావంతో పార్టీ ఇబ్బందుల్లో పడకూడదని ఇక్కడి నుంచి మార్చారు అనే ఒక చర్చ కూడా జరుగుతుంది.
ఎటు ఏది వచ్చినా సురేష్కు ఎర్రగొండపాలెమే సేఫ్టీ ప్లేస్, కొండపి ఏమాత్రం సేఫ్టీ జోన్ కాదు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులకు సంబంధించిన అంచనా. మరి సురేష్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తారా లేదా ఆయన నిర్ణయమే శిరోధార్యమవుతుందా? ఇక్కడ జరుగుతున్న ఈ తుఫాను టీ కప్పులో తుఫాన్లా మారుతుందా లేకపోతే పెద్దగా మారి ఇక్కడ పరిస్థితులను గందరగోళం గురి చేస్తుంది అనేది ముందు ముందు కానీ తెలియదు. Thank you for watching Agni Analysis.